ఇందిరమ్మ ఇళ్ళ ప్రీ గ్రౌండింగ్ సమావేశాలకు ఏర్పాట్లు. గ్రామాల్లో లబ్ధిదారులకు నిబంధనలు వివరించి వారంలో రోజుల్లో ఇవన్నీ కూడా పూర్తి చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాను అధికారులు తయారు చేశారు. ఈ మేరకు ఇళ్ల గ్రౌండింగ్ కోసం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా మొదట ఆయా గ్రామాల్లో ప్రీ గ్రౌండింగ్ సమావేశాల ఏర్పాటుకు యంత్రాంగం సిద్ధమైంది. లబ్ధిదారులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇంటిని ఎలా నిర్మించుకోవాలి, ఈ నిర్మాణ సామగ్రి సరఫరా, ఇతర అనుమతులను కూడా ఇందులో నిష్పత్తి అంటే నివృత్తి అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. అయితే వివరించే అంశాలు ఏంటంటే, ఇందిరమ్మ యాప్ సర్వే సమయంలో సొంత స్థలం చూపిన ప్రాంతాల్లో లబ్ధిదారుడే అక్కడ ముగ్గు పోసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరో చోట కట్టుకుంటాననుకుంటే ఆ ఇంటిని అధికారులు అయితే రద్దు చేస్తారు. ముగ్గు పోసిన తర్వాత గ్రామ కార్యదర్శికి సమాచారం అందిస్తే క్షేత్రస్థాయికి వచ్చి ఫోటోలు తీసి ఆన్లైన్లో నమోదు చేస్తారు. నిర్మాణ ప్రదేశాన్ని జియో ట్యాగింగ్ చేస్తారు. కనీసం 400 చదరపు అడుగుల కంటే తక్కువ కాకుండా ఇంటిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. ముగ్గు పోసే సమయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం అందదు. పునాది పూర్తయిన తర్వాత మొదటి విడతగా భాగంగా లక్షను లబ్ధిదారుడి ఖాతాలో జమ చేస్తారు. ప్రతి ఇంటికి 8 ట్రాక్టర్లు ఇసుకను అందించాలని నిర్ణయించారనమాట. దీనికి సంబంధించి కూపన్లను తహసీల్దార్ లేదా ఆర్డీఓ ద్వారా అందిస్తారనమాట. ఇక సిమెంటు, స్టీలు వంటి సామాగ్రిని హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా తక్కువ ధరకు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఏఈ, ఎంపీడీఓలు పర్యటించి ఇంటి నిర్మాణం పూర్తయిన దశను బట్టి లబ్ధిదారుడికి జమ చేసే నగదు కోసం సిఫార్సు చేస్తారు. అంటే ఇప్పటికే అక్కడక్కడ ప్రీ గ్రౌండింగ్ పూర్తి కాగా మిగతా గ్రామాల్లో ఈ ప్రక్రియ వారం రోజుల్లో పూర్తి చేస్తారు. ఇక 21 నియోజకవర్గాల్లో 1000కి పైగా మంజూరు చేయడం జరిగింది. వాటన్నింటికి సంబంధించి ప్రీ గ్రౌండింగ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత వారికి ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఇల్లు కట్టుకున్న తర్వాత ఏ ఏ దశలో ఎంతెంత డబ్బులు వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.